సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఏరా ఆ రోజు పెద్ద కాళ్ళు పట్టుకొని ఇవాళ అద్దెడి గడ్డని కాలర్ పట్టుకుంటావా అసలు అద్దెందుకు గట్టలేయా ఈ కాళ్ళని ఓనర్ ఏమో ఎక్కడ ఉంటాడు ఇదిగో ఈ ముసలాయిన్ ఏమో ప్రెసిడెంట్ ఉంది చేశారు నెల నెల అద్దె వసూలు చేసి ఓనర్ పంపిస్తున్నాడా లేదా అడగండి అమ్మా అడగండి అయ్యా అడగండి ఏట్రా విప్లవమా మెయింటెనెన్స్ అనా పైసలతో సహా ఇక్కడ లెక్కలు ఉన్నాయి ఏంటి లాజికల్ తో క్యాజికల్ చేద్దాం అనుకుంటావా చంపేస్తానా మీరు చెప్పినా సరే నేను అద్దె కట్టను కట్టను దున్నేవాడిదే భూమి ఉండేవాడిది ఇల్లు కొట్టేవాడిది చెప్పు మర్యాదగా అద్దె కడితే ఇక్కడ ఉండు లేకపోతే ఒంగోలు వెళ్ళిపో ఒంగో వంగ్యా

హైట్ తక్కువైన వెయిట్ ఉన్న హిస్టరీ రానాది బ్రిటిష్ ఓడి తుపాకీ గుండెకు గుండె ఎదురటిన ఆంధ్రకేసరి పుట్టిన గడ్డ మీద పుట్టిన ఒంగోలు బిడ్డన్ రా నేను ఒంగోలు చరిత్రలో చౌరల్లో మీసాలు మొలిపించిన చలమయ్య మనవణ్ణి రా నేను ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు బ్యాక్ అంతా చెత్త కొడుతుంటే చూస్తూ ఊరుకున్నాడంట్రా మరి ఈ కాల్ని వాళ్ళు కొట్టినా తిట్టినా పడతాను తల్లి తండ్రి లేను నేను మీ తల్లుల్ని మీ తండ్రుల్ని నా తల్లిదండ్రులుగా చూసుకున్నాను పెళ్ళం పిల్లలు లేని నేను మీ పిల్లలు నా పిల్లలుగా చూసుకున్నారు. ఏందిరా ఎంత కొట్నే బుద్ధి లేదు. తప్పైదల్లా. ఎమోషన్ లో ఎఫెక్షన్ అయిపోయి మాట్లాడా. రేయ్ ఏంట్రా? ఇంకా ఇక్కడే చూస్తూ నిలబడారంట్రా? ఇంకా సేపాకతే ఎవరు వస్తారో తెలుసా? ఏం జరుగుతోందో తెలుసా? మీరేమైపోతారో తెలుసా? ఇప్పటికే లెంతై కోయింది. ముసాయనిని. చెల్లి అష్టలక్ష్మి తడాక అమ్మా నువ్వు వీడికే చెల్లెలేవు కాదమ్మా మా అందరికి చెల్లెలివే అవునమ్మా సమయానికి నువ్వు రాపోతే ఈ కాలనీ ఏమైపోయేదో వద్దు ఈ హెచ్పి గ్యాస్ లో వద్దు అనే ఇదిగో అద్దా ఓకే వాళ్ళ మొహాన్ని కొట్టు మన ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదాం ఆహా వద్దమ్మా ఈ కాలనీనే కాపాడిన అన్నా చెల్లెలు మీరు మీరు ఇక్కడే ఉండాలి ఇక్కడ నుంచి ఈ కాలనీకి ప్రెసిడెంట్ నేను కాదు నువ్వు ఈ కాలనీలో నీలాంటమ్మాయి ఒక్కతుంటే చాలమ్మా

ఒరిజినల్ రౌడులకి కంటే డూప్ రౌడ్లకి రేట్ ఎక్కువ ఫైటింగ్ తక్కువ పాపం జబలు తిన్నారు కదా నీ అబ్ అయ్యా బాయ్ ఇది బాబాయ్ ఇతను నమస్కారం సార్ ఆ నమస్కారం నా పేరు మురళీ కృష్ణ ఎవడు ఇంటి కోసం వచ్చినట్టున్నాడు ఈ లాస్ అక్కడ కవర్ చేద్దాం పద ఓకే బాబు నేను చెప్పిన అమ్మాయి ఈ అమ్మాయి అమ్మా ఈ బాబుకి మన కాలనీలో ఇల్లు కావాలట నీ పేరేంటి ఊరేంటి అసలు మన బ్యాక్గ్రౌండ్ ఏంటి పేరు మురళికృష్ణ ఊరు వైజాగ్ బ్యాక్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ అప్పర్ గ్రౌండ్ అన్నీ చెల్లె చెల్లి చదువు కోసం హైదరాబాద్ వచ్చాను ఇల్లు కోసం ఇక్కడికి వచ్చాను అచ్చా ఇస్తా నెలకు అద్ద రెండు వేలు కరెంట్ డ్రైనేజ్ వాటర్ అవన్నీ ఎక్స్ట్రా అండి పన్నెండు వేలు అడ్వాన్స్ ఆరు వేలు ఎక్స్ట్రా కావాలి బస్ ఓ సింత్యారా ఎందుకమ్మా తాతకి అది మా పై ఇల్లు అండి మేము ఏంటి పై పురుషుడికి ఎంతుంటే మరి కింద పురుషుడికి ఇక్కడ మీరు పై ఇల్లు వాడిన పద్ధతి చూసిన తర్వాతనే కింద ఇల్లు ఇస్తాను అది నా రూల్ అదో ఫిట్టింగ్ ఉంది ఇప్పుడు ఓపెన్ చేస్తే ఓ రూపాయి ఎక్కువైనా ముందు కింద ఇంట్లో ఉంటే మంచిది కదా రోజు మిట్లెక్కద్దు ఏమంటా ఏమ్మా రూల్ చెప్పుకో రూల్ ఒప్పుకోపోతే నువ్వు మాత్రమే చేస్తావులే మీ రూల్స్ ప్రకారమే వాడుకుంటాడమ్మా ముందు పై ఇంట్లోనే ఉండి మెల్లగా అది సరేనా ఏ పోర్షన్ తర్వాత సంగతి ముందు అడ్వాన్స్ ఇచ్చి మాట్లాడండి లేదంటే బయలుదేరండి అబ్బో నువ్వు చిన్న చిన్నదానివే గానీ వ్యవహారంలో పెద్దదానివేనే ఆయన ఎవరో తెలిస్తే మీ కాలనీ పోషణలు కాదు ముందు నీ ఇంటి సోలాలు కదులుతాయి ఈయన గారు ఏమైనా అండర్ వరల్డ్ డానా మాఫియా లీడరా ఏం బాస్ చెప్పనుగా నీ అడ్వాన్స్ నువ్వు తీసుకో నాకే పోర్షన్ కావాలో నేను తీసుకుంటా అక్క అక్క ఆ డబ్బులు తీసుకోకు ఏరా మన కాలనీ కబ్జా చేయడానికి ఆ మల్లేష్ యాదవ్ గుండాలు వస్తున్నారు ఎంతమంది మాట్లాడవరా నేను ఎవరితో మాట్లాడలేదే ఇంతవరకు అమ్మతో వాడి మొహం కూడా చూడలేదు కానీ వాడి గురించి చాలా విన్నా అమ్మో మల్లేష్ యాదవ్ అంటే వాడు మనిషి కాదమ్మా రాక్షసు వాడు రాక్షసుడు అయితే మా అష్టలక్ష్మి మా విశ్వాసుల మరిదిని వాడికి దమ్మను జరగమను చీల్చి చెడ్డాడుతుంది అన్ని చోట్ల ఫైటింగ్ పనికిరావు తాతయ్య అప్పుడప్పుడు రౌడీలు కూడా ప్రేమించాలి అమ్మా అంత పెద్ద రౌడీలు ప్రేమించడం మా వల్ల కాదమ్మా కావాలంటే నువ్వే వెళ్ళి ప్రేమించుకో అది కాదండి మనందరం కలిసి ఏమండి నాతో చిన్న డౌట్ నా పొరుషన్ ఏసీ పెట్టించుకోవచ్చా అబ్బే ఎక్స్ట్రా కడతాలే ఏమి లేదు ఏసీ లేకపోతే నా చెల్లికి పడదు ఏసీ నువ్వెక్కడ దొరకవయ్యా బాబు ఇల్లు కాలి మేమేడుస్తుంటే ఏదో కాలి ఎవరో ఏడ్చాడని నీ ఏసీ గోలింటయ్యా ఏ సెకల్లో లెగ్గు పెట్టావు కాలి కాలు కలిసిపోయింది ఆ రౌడీగాడు వచ్చేలప్పు అందరూ పారిపోండి పోర్షన్ కోసం వీళ్ళతో మాట్లాడే బదులు ఆ రౌడీ గారితో మాట్లాడుకోవడం బెటర్ పోయి రేపటికల్లా ఆ కాలనీ లా మన చిత్రాంగికి ఇల్లు ఇచ్చుండ్రా అందరు చూస్తున్నారు కండ్లు నోళ్లు జ్వరం మూసుకోండ్రా నమస్కారం అన్నాయి పేరు మురళీకృష్ణ ఊరు వాల్తేరు అయితే నాతో ఏంది పని ఏం లేదన్నాయి కాలనీ కాడి చేయించడానికి రౌడీజం చేయించిపోతున్నావని అందరు భయపడుతున్నారు ఆ అన్నయ్యకి అంత సీన్ లేదు నేను మాట్లాడొస్తాను నువ్వు చ సీను లేదా ఏయ్ మనకు పోట్లాడడం తప్ప మాట్లాడడం తెల్వ చనుక మెదవ రౌడీజం నువ్వును రౌడీజం అమ్మాయికులు దొరికినంత కాలం బాగానే ఉంటుంది మనలాంటి రివర్స్ క్యాండిడేట్ల జోలుకు వచ్చావనుకో బాడీ డ్యామేజ్ అవుద్ది బతుకు డ్రైనేజ్ అవుతుంది రౌడీజం మానే మానేస్తున్నావు మానేసావు అదండి మ్యాటరు అన్నయ్య రౌడీజం మానేశాడు మీరెళ్ళి వేరే పనులు ఎత్తుక్కోండి తొందరగా కన్విన్స్ అయ్యావన్నయ్య ఉంటా నమస్కారం అన్నయ్య మందులో కిక్కిస్తుంది మన మందు రాకట్టుకోవ్ కొ లేదన్న ఏ కొడితే చస్తావు నువ్వు కొడితే నేను దస్తానా చూడు రా వీడు కొడతాడు నేను దస్తా కొట్రా నువ్వు కొట్టాలి కొట్టు కొట్టననే కొట్రా కొట్టననే కొట్రా కొట్టననే నీ సంరోషం పౌరుషం గిట్ట ఉంటే కొట్రా మామూలుగా అయితే కొట్టే ఉద్దేశమే లేదన్నాయి మేసం రోషం పౌరుషం లేని తెలుగోడు ఉంటాడా సిస్టర్ కంపౌండర్ మై గాడ్ కండిషన్ సీరియస్ గా ఉన్నట్టుంది అవును సార్ బాడీ ఇక్కడే ఉంది ప్రాణాలు ఎట్ ఎలా ఏంటో ఆ సార్ నా అనుభవంతో చెప్తున్నా ఇంకో రెండు మూడు నిమిషాల కంటే ఎక్కువసేపు బతకడు మీ అనుభవం అంతా ఉపయోగించి వీడిని బతికించండి ఏమైంది యాక్సిడెంట్ ఆ భగవంతుడు దయ వల్ల అలాంటిదేం కాదు సార్ సూసైడా చచ్చా అన్నయ్యా మరి అంత పిరిగివాడేం కాదు మరి ఏమైందయ్యా నేనే ఒక చెయ్యేసా ఏంటి నువ్వే కొట్టి నువ్వే హాస్పిటల్ కి తీసుకొచ్చావా ఏం చెయ్యమంటారు సార్ గుండెలో రాముడున్నాడు పిడికిట్లో బు రాముడు ప్రేమ ప్రేమే మంచికి మంచి నమస్కారం బాబు ఆ హాస్పిటల్ బిల్లు ఈ కాలి వాళ్ళందరం కలిసి ఇదిగో వాడు రౌడీ అయినా మనలాంటి మనిషే మీకోసం వండి కొట్టాను బిల్లు కట్టకపోతే మిమ్మల్ని అదే పీకుడు పీకి అదే హాస్పిటల్లో చేరుస్తా తిట్టే మూడు పోయి కొట్టే మూడు వచ్చాడని ఇది మరీ బాగుందండి ఏంటి బాగుండేది ఆ రౌడీని కొట్టి మన కాలనీని కాపాడినందుకు అతనేం చెప్పినా మనం చేయాలి మర్యాదగా చందాలు తీస్తారా మా హీరోతో చెండాలు తీయించమంటారా నువ్వేంటి సైడ్ చూసుకుని ఎక్కేస్తున్నావు నువ్వు ఇక్కడే ఉండి నాకు తోడుగా ఉండాలి కానీ నిన్నేంటి ఆ ఏడు ఎక్కేస్తా ఏంటి ఆడోళ్ళు పొంగిస్తే మంచిది కదా అని పాలు పొంగించమంటే మురిపాలు పొంగిస్తున్నావేంటి ఈ పాలేంటి నువ్వు మూడు ముళ్ళేస్తే పక్కలోకి పాలు తీసుకొస్తావు ఈ క్యారెక్టర్ కి ఫర్ లాంగ్ దూరంలో ఉండడం చాలా మంచిది ఆ హలో బ్రదర్స్ స్వీట్లు ఎలా ఉన్నాయి అదిరిందండి ఒక్కొక్కడు నాలుగు నాలుగు మీకు ఈ స్వీట్స్ ఎందుకు తినిపిస్తున్నాను తెలుసా ఎందుకేంటి ఇంట్లో అడుగు పెట్టావు కదా కాదు రేపు మా చెల్లెలు కాలనీలోకి వచ్చి ఇంట్లో అడుగు పెట్టాక అడుగు అడుగుకి ఎవరైనా ఇలా చూసుకోవాలి ఇందులో తేడాలు వచ్చాయో నాడాలు ఊడిపోతాయి చెల్లెలంటే నీకు ఎంత ప్రేమయ్యా బాబాయ్ నేను బతుకుతున్నదే నా చెల్లెల కోసం అది మాట్లాడితే మహాలక్ష్మి చదువుల్లో సరస్వతి నేనంటే దానికి ఎంత ప్రేమో నాకు చెప్పకుండా అది ఏనాడు ఏ పని చెయ్యదు బాబాయ్ నాకు తెలియకుండా ఏనాడు గడప దాట ఎరగదు నా చేతిలో చెయ్యకుండా తను అడుగు ముందుకు వెయ్యదు అదండి నా చెల్లి చెల్లి నా గురించి నేను చెప్పుకోవడం బాగోదు కానీ అసలు నా అంటే పండెక్కిన దగ్గర నుంచి చెల్లి చెల్లి అని చెవులు చిల్లులు పడేట్టుగా చెప్తున్నావు అసలు ఒక ఒకరోజు ఈ రోజుకు మమ్మల్ని వదిలేయండి ఏంటి వదిలేదు అసలు నా చెల్లి మా అన్నయ్య సంగతి నీకు పూర్తిగా తెలీదు తెలిస్తే చంపేస్తాడు ఏదో మీ అన్నయ్య పక్క ట్రైన్ లో బంగారు ఇరవై నాలుగు గంటల్లో మీ అమ్మాయిని వెతికి తీసుకొచ్చే బాధ్యత మాది ఇదే మాట ఇరవై నాలుగు గంటల ముందు కూడా చెప్పారు అమ్మా నా బంగారం వచ్చేసింది నా బంగారం వచ్చేసింది నా బంగారం వచ్చేసింది నా బంగారం వచ్చేసింది తిత్తి తిత్తి ఆ చెంతి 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 ఆ చుమ్ము తిత్తి తిత్తి నొప్పేస్తా ఎలాటప్పుడు తెలియదా నీకు తి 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 బిస్తా ఎక్కడ బిస్తా ఎక్కడ ఆ ఎక్కడ బ్యాగ్ బ్యాగ్ ఉంది బ్యాగ్ ఉంది బన్ని తి బంగారం అంటే ఒరిజినల్ బంగారమా ఇంకా కూతురు కోసం దిగులు పడ్డాడు అనుకున్నామే ఆ బంగారం పుల్ల కింద పడితేనే టెన్షన్ అవుతా ఇంకా పిల్ల బంగారంతో పారిపోతే టెన్షన్ అవనా ఏమే లేచిపోవాలనుకుంటే ఏదైనా దిక్కుమాలి నోడతా లేచిపో అలాంటిది నా బంగారం తీసుకెళ్ళి చేసిన తప్పుకి తను బాధపడుతుంది ఈసారికి క్షమించండి చూడమ్మా ప్రేమించడం తప్పు కాదు ఆ మాట పెద్దవాళ్ళకి చెప్పకపోవడం తప్పు మీ పెద్దవాళ్ళ మనసు బంగారం కోట్లు పెట్టి కొనలేని బంగారం మనుషుల్ని అర్థం చేసుకోవడంలో ఈ ఇంట్లో వాళ్ళకున్నంత గొప్ప హృదయం ఎవరికి ఉండదమ్మా ఏమయా ఇంతమంది పోలీసులున్నా మాకే దొరకలేదు ఈ అమ్మాయి నీకెలా దొరికింది అయినా ఈ అమ్మాయి ఇంటమ్మాయిని నీకెలా తెలుసు ఒకప్పుడు ఇంటికి నేను ఒక కాపలా కుక్కలా పనిచేశానండి ఆ విశ్వాసంతో అమ్మాయిని తీసుకొచ్చాను ఈ ఇంటికి నాకు ఉన్న సంబంధం ఏంటో పెద్ద ఇదిగా నా బంగారం గట్టిది కాబట్టి మళ్ళీ నా దగ్గరికే వచ్చింది ఏదో నా వల్లే వచ్చిందని కబుర్లు చెప్తే ఇక్కడ సెటిల్ అవ్వాల్సిన అవసరం లేదు వస్తానండి నా అవసరం మీకు ఉందనుకున్నప్పుడు మీరు వద్దన్నా వస్తా ఏంటి పిలుస్తున్నావా సోదర కొట్టి కుట్టు మిషన్ పెట్టుకుని బతుకుతున్నాం మేము అటువంటి మేము వారి సౌజన్యంతో ఈ రోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం కట్ చేయండి అదే నన్నే కేక్ కట్ చేయమని ఎందుకంటున్నారు అర్థం కావట్లేదు మీరంటే పెళ్ళే పిల్లలను వదిలిపెట్టారు నాకు ఇంకా పెళ్లి కూడా కాలేదు కదండి రా మన పెళ్ళాలను మన దగ్గరకు వచ్చి ఏమండి మమ్మల్ని ఏలుకొండని ప్రాజయపడ్డా సరే మనం వెళ్ళం కాక వెళ్ళం శపథం సరళ శోభనం రోజు నెల డ్రెస్ వచ్చావేంటి నేను అదే అడుగుతున్నాను శోభనం రోజున ఈ డ్రెస్ ఏంటి సరళ తెలుగుడు ఎవరైనా సరే సాబనప్పుడు ఇలాంటి డ్రెస్ వేసుకొస్తాడు సరేనండి సరేనడి ఎప్పుడు ఓకే ఫ్యాషన్ లాగా ఒకే పాత డ్రెస్ వేసుకోకూడదు మన ఇద్దరు కలిసి కొంచెం వెరైటీగా ఉండాలి ఏంటి కొంచెం వెరైటీగా ఉండాలంటే నల్ల డ్రెస్ వేసుకొని వస్తావా లోపలికి వెళ్ళి తెల్ల చీర కట్టుకొని అందంగా రా ఏంటి ఏంటి నేను తెల్ల చీర కట్టుకునేది మీరు పోయిన తర్వాత మర్యాదగా డ్రెస్ ఎం చేసుకొని రా నువ్వు వెళ్ళిరా మీరు థ్యాంక్ యూ వెరీ మచ్. వెల్కమ్ టు అవర్ కాల్. నేను చెప్పినట్టుగానే మీరు వచ్చారు. మీకు చెప్పినట్టుగానే నేను ఇల్లు రెడీ చేశాను. కొళ్ళు సిల్క్ లాగా ఉందరా. ఏవోరా నీ పేరేంటి? రేయ్ పెళ్ళై పెళ్ళా వదిలేసిన మీకెందుకురా? పెళ్ళి కాని యంగ్ అండ్ యూత్ మేము మాట్లాడుకుంటున్నాం కదా. నావి. నాకి పెళ్ళి కాలేదని ఎవర్ చెప్పాడరా నీకో? అయ్యి పెళ్ళైందని చెప్పిన ఎదవ ఎప్పుడు? రేయ్

చాలా అన్యాయం నానా ఏది ఇలా ఉయ్యలుగుతూ మందు కొట్టడమా జోకులేయొద్దు కోటీశ్వరుడు కొడుకుని సూటు పుట్టు తప్పితే జేబులో చిల్లి కవ్వలేదు బయటకి వెళ్తా కానీ వాళ్ళు చూస్తున్నారు బయటికి వెళ్ళకండి ఈ బతులాడేది ఏంటండి మనం నడుకుతూనే వాళ్ళవా మన ఆస్తి మనకు పంచమనండి ఆస్త కొండలు కూడా సంపాదించావా ఇంత ఆస్తి సంపాదించడానికి మేము సహాయం చేశాం మరి మాకు పంచిచ్చాయి ఓ పంచకపోతే బయటకి వెళ్ళిపోతాం వెళ్ళిపోండి ఊరికా ఒక పది వేలు అప్పైనా మళ్ళీ తిరిగి ఇచ్చేస్తా ఎరా టూత్ పేస్ట్ ఉందా ఇంట్లో దేనికి పట్రా చెప్తా ఇ거 నాన పేస్ట్ ఇప్పుడు సరే ఆ మూతి తీసి నొక్కు ఏమైంది పేస్ట్ బయటకు వచ్చిందండి ఇప్పుడు ఆ బైట్కి వచ్చిన పేస్ట్ లోపల పెట్టు ఆ ఆ పేస్ట్ లోపల పెట్ట హ వచ్చిన పేస్ట్ లోపలికి అట్టాకే వెళ్తాదండి మీకు ఇచ్చిన డబ్బా తిరిగి ఎలా వస్తుందండి ఆ పండే మా జల్లు వచ్చేసింది కృష్ణ్ చూడు మా జల్లు వచ్చేసింది చూడండి ఆ చూడమన్నాం కదా అని గుడ్లు బయట పెట్టి చూస్తున్నాం కడు మూసుకొని చూడు దిష్టి తగ్గుతుంది మన కాలనీ లేబర్స్ లేబర్స్ కాదు ఏదో ఒక బేబర్స్ ఈ నీళ్ల బ్రోకరు ఆయన లారీ బ్రోకరు దొడ్డికాళ్ళలోడు దొంగ గోడలోక్క సూపర్ లోడు తిక్కెలు ఆ ఈ మా కాలనీకి వచ్చారు కొత్త లేడీస్ పెద్దయినా బాబు మాకేంటి మరింత దరిద్రమైన పేర్లు పెట్టావు మేము ఎప్పుడంతేనండి ఉన్నది ఉన్నట్టు చెప్తాం అవును మా చెల్లెలా ఉందో ఎవరు చెప్పరే లక్ష్మీదేవిలా ఉంది ఒక లక్ష్మిలా ఏంటి లక్ష్మి సరస్వతి పార్వతి అందరూ కలిసినట్టు లేదు అమ్మా చూడరా నువ్వు రాగానే కాలనీ ఎలా కలకలాడిపోతుందో మీరు వస్తున్నారని మా తృప్తి కోసం ఏదో చేశాం బాబు ఏంటి బాబాయ్ మా కోసం ఇంత ఖర్చు పెట్టాలా ఇదివరకు ఎందరెందరో రౌడీలకు మామూళ్ళ కింద ఎంతో డబ్బు తగడేబెట్టావు మా కోసం నిలబడ్డా నీకు ఈ మాత్రం ఖర్చు పెట్టలేమా బాబు ఇక్కడ కొట్టావు బాబాయ్ చెల్లమా నువ్వు ఇక్కడే ఉండు నా చేతులతో నేనే దిష్టి తీస్తా ఈ కాలనీలో అందరం కలిసి బంతిపూలతో నీకు స్వాగతం ఏర్పాటు చేశాం ఎందుకు దిగమ్మా అన్నయ్య అన్నయ్య దిష్టి ఎక్కడ తీస్తాడమ్మా నువ్వు దిగమ్మా అన్నయ్య దిగమ్మా పెద్దారా నువ్వు పక్కకు తప్పుకో చెల్లెమ్మ పడుతుంది వెల్కమ్ టు అవర్ కాలనీ నువ్వు దిగమ్మా అన్నయ్యా এরকু দৃষ্টি পরষ্টি ইন্টো দিষ্টি অন্তর দৃষ্টি না দিষ্টি উঠো চলো চলো র బాబు మురళి నీ చెల్లి ఇదేనమ్మా మన కాలేజీ అయ్యో నమస్కారం అమ్మా నమస్తే అమ్మా ప్రిన్సిపల్ గారు నమస్కారం పెట్టు నమస్తే మేడం నమస్కారం మురళి మీ చెల్లి నా చెల్లె రూపంలో మహాలక్ష్మి చదువుల్లో సరస్వతి చెప్పాను కదా చెప్పినట్టే లేదు కానీ వీళ్ళ క్లాసు బి బ్లాక్ ఫిఫ్త్ ఫ్లోరు నేను నేనున్నా కదా నా చెల్లికి నేనే లిఫ్ట్ రామ్మా బీఎస్సి ఫస్ట్ ఇయర్ క్లాస్ కు పెళ్ళి మెట్లు పేనా ఏ పాప నత్తుకెళ్తావా పాప బాగుంది నేను ఎత్తుకెళ్ళనా వాళ్ళతో మీకెందుకు బాబు చెల్లి క్లాస్ ఇటే తీసుకెళ్ళండి

మళ్ళీ సాయంత్రం వస్తాను నువ్వేం కంగారు పడమాక వస్తాను మేడం ఏంట్రా ఏంట్రా ఏమైందిరా వెళ్ళం వస్తానండి కబుర్ చేసిందా కల్లోకి వచ్చిందా

ఏటి బాబు నువ్వు నా కోడిని గద్దగానే ఎత్తుకెళ్ళిపోయింది ఏంటి ఇక్కడ ఎక్కడో కోడి సౌండ్ అనిపిస్తుంది కోడి కూడా కనపడుద్ది ఇప్పుడు ఈ కాలనీలో కోడి పిల్ల పోయినా మేక పిల్ల గొర్రె పిల్ల పంది పిల్ల పోయినా మనం అసోసియేషన్ ప్రెసిడెంట్ కు చెప్పుకోవాలి కదా చెప్పుకోవాలి కదా మరి రూల్స్ పెట్టింది మేడం సే కదా ఇదిగో ఇక్కడే ఉంది చెప్పుకోండి మరి హెల్పింగ్ నేచర్ ఏంటి ఇందాక నుంచి ఏడాది బిడ్డలాగా పాక్కుంటూ వచ్చావు వాడికి వాడి కోడి ఎక్కడికి పోయిందో వెతికి పెట్టు కోడి ఎక్కడికి ఎక్కడో మాయమై ఉంటుంది వెళ్ళెత్తుకోండి సిస్టర్ కోడి పలావ్ చేస్తారని ఇంకెక్కడ కూర్చోండి పద రెడీ యా అదండి మ్యాటర్ వీడేమో కోడి బిర్యానీ కోసం వెయిటింగ్ ఈవిడేమో ఇక్కడే సెటిలింగ్ మీరేమో మీ కోడి పోయిందని క్రయింగ్ వీటన్నిటికీ ఎక్కడో కనెక్షన్ ఉన్నట్టు లేదు కొంచెం కింద నుంచి ఆలోచించండి ఎవరైనా వెనక నుంచో ముందు నుంచో ఆలోచించమంటారు మీరేంటండి కింద నుంచి ఆలోచించమంటారు ఈ కేసు కింద నుంచే ఆలోచించాలి ఏంటి పాపలో జర్కలు ఇస్తున్నామేంటి ఏంటండి ఇందాక నుంచి మా చెల్లెదు కోడి దొబ్బినట్టు దాని కింద కోడి ఉన్నట్టు చాచా కోడి పైనే మీ చెల్లు నా దగ్గర కోడి గిడి ఏమి లేదు ఏంటి సిస్టర్ దగ్గర టెన్షన్ పడిపోతున్నావు కొంప తీసి కోడి బొట్టలో నొక్కావా అవును మ్యాటర్ తెలియకుండా ఓ రక్షణ చేస్తామేంటి కోడి కింద ఉండంటది చూడమ్మా వ్యవహారం చూస్తుంటే కొంచెం డౌట్ గా ఉంది నీకు మంచిది మాకు మంచిది కొంచెం లేచి దులుపుకోరాదమ్మా ఏంటిరా ఉంగోలు భయం లేకుండా లేచి లేచిలపడమంటున్నావు అది లేచిందంటే నేను పడుకోబెడుతుంది జాగ్రత్త ఏది పడుకోబెట్టమను మీరు బట్టే మేము పెడతాం ఏంటి కనుకొడతాం ఏంటి కనుక్కొడుతుందయ్యా ఏ నేను కనుకొట్టట్లా కంట్లో నలుసుపడి నలుసో కూర్చో ఆ వెళ్ళి మేము పనులు చూసుకోండి అయ్యా మరే వెళ్ళే దుక్కు ఏంటి ఎంతవరకు కూర్చోపడి ఎత్తు ఏం పిల్ల పాము అంటేనే గాని కోడి బయటికి రాదే ఆ ఏంటి శీతాకాలం కోడి పెట్ట కదా చలికి రోగాలు వచ్చి చచ్చిపోతుందని కాస్త నీడనిచ్చా తప్ప అందరి ముందు బయట పెట్టడం ఇష్టం లేకే పాముని పంపించేశా ఇంకోసారి ఇలా ఒంగోలు పెట్టుకుంటే ఒళ్ళు చెడిపోద్ది టైం కాబట్టి వదిలేస్తున్నా ఏంటి మీ చెల్లెలు జరిపించింది ఏ కాలజీ తొలిసారి నాకు తెలియకపోవడం ఏమిటి పెద్దరోజు కాలేజీ ప్రతిరోజు కాలేజీ అని తెలిసే జాయిన్ చేశావా తెలిసే కావాలనే జాయిన్ చేశాను పెద్ద కాఫీ తాగుదాం నువ్వు ఉండవాయా స్వామి ఇదిగో మురళి ఆ పెద్దరోజు సంగతి పూర్తిగా తెలియక నువ్వు వెదురుతున్నావు అసలు వాడు ఇప్పుడు ఎక్కడ ఉండో తెలుసా నీకు ఉన్నారో తెలుసా పెత్తిరాజు పెత్తిరాజు చెవు పోకు పెత్తిరాజు అయితే ఏంట్రా నువ్వేమైనా పెద్ద పుడిగివా మిగతా ఖైదీలు మాదిరిగా అన్ని మూసుకొని ఈ డ్రెస్ వేసుకొని సెల్లో లో కూర్చో ఎగస్టాల్ చేసావో రెండు వేల కోట్ల ఆస్తి ఇక్కడున్న రెండు వందల మంది ఖైదీల్లో ఆఫ్టర్ ఆల్ నువ్వు నాతో పెట్టుకున్న వాడేవాడు భూమి బతికిలేడు నాతో పెట్టుకున్న ఎవడు ఈ జైలు నుంచి బతికి బయట నేను లోపల ఉంటాను ఏకంగా నువ్వే పైకల్ తో We'll